11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
రాత్రి పగలు మారుతున్నాయి, ఋతువులు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, యుగాలు మారుతున్నాయి, తరాలు మారుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆల్గరిథమ్స్ మారుతున్నాయి. కానీ యోగాలో ఒక్కటి మారలేదండి. ఎవరైనా చెప్తారా? యోగాలో ఒక్కటి మారలే, అన్నీ మారుతున్నాయి. ఫ్రమ్ ఆడియన్స్ ఒక్కటి మారలే యోగాలో. ఎనీబడి ఆన్సర్? మంచి టైం ఇస్తా. పతంజలి యోగ సూత్రాలు ఇప్పటి వరకు మారలేదు, మారవు. So that is the power of father of yoga Patanjali Maharshi. So అలాంటి పతంజలి మహర్షికి మనం శతకోటి వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభ ప్రార్థనతో.
Close your eyes, Namaskara Sthiti. Inhale. Omkar, follow with me. Inhale. Omkar. Inhale. Omkar. Yogena chittasya padena vacha.
చిత్తస్య పదేన వాచా.
Malam sharirasya cha
మలం శరీరస్య
Yogakarotum pravaram munina. Patanjali pranjalim natosmi. Om Guru Brahma Guru Vishnu Guru Devo Maheshwarah Guru Sakshat పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ధన్యవాదాలు. ప్రేయర్ చేస్తే మైండ్ ఆల్ఫా స్టేట్కి వస్తుంది. ఆ పనిలో మనం విజయాన్ని పొందుతాం. కాబట్టి ప్రేయర్ కంపల్సరీ. మనకి సెకండ్ సెషన్లో, లూజనింగ్ సెషన్లో Mancherial boys grounds fitness masters వచ్చి ఒక 5 నిమిషాలు లూజనింగ్ చేయించవలసిందిగా కోరుతున్నాం.
వాసవి క్లబ్ వంశీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తూ మిత్రులందరికీ శుభోదయం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున. సో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఫిజికల్కి సంబంధించి ఫస్ట్ వార్మింగ్ అప్ అనేది కంపల్సరీ. దాని తర్వాతనే మన బాడీకి సంబంధించినటువంటి మజిల్స్ కానీ బోన్స్ కానీ యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో దాని ప్రకారంగా మనం ఫస్ట్ ఈ ఫిజికల్ వార్మప్ ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు మొదలు పెట్టినా కానీ అయితే టాప్ టు బాటమ్ అన్న లేకపోతే బాటమ్ నుంచి టాప్ వరకు స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు ఒకసారి దయచేసి మీరు అందరు నిలబడితే మంచి ఎక్స్పాన్షన్ కావాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చాలా ఉపయోగం. Next hands up and okay. Next hands rotation forward to backward, two hands at a time. Next opposite. Okay. Next stretching sideward. First eye rotation నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడు కానీ. నెక్స్ట్ Head up and down. 1, 2, 3, 4, 5, 6. Next sides slowly bend చేయండి. 1, 2, 3, 4, 5, 6. Next half rotation. 1, 2, 3, 4, 5, 6. Next full rotation. 1, 2, 3, 4, 5, 6. Next change, alternate. 1, 2, 3, 4, 5, 6. ఇక్కడి వరకు నెక్ సంబంధించింది. Next shoulder. Shoulder expansion. Expansion కావాలి మనం నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చాలా ఉపయోగం. Next hands up and okay. Next hands rotation forward to backward, 2 hands at a time. Next opposite. Okay. Next stretching side ward. అయిపోయింది, చెప్తాను అప్పుడు. Okay okay okay. Next కొంచెం లెగ్స్ మధ్యలో చిన్నగా gap, bend. Okay fine. Next hip rotation, keep your hands on the hip.
Three, opposite. 3, 2, 1. Next, distance of the legs. Keep your hands like this. Slowly breathe in and breathe out. Inhale and exhale. Okay, fine. Next, opposite lotus sit. Just expansion of the legs. Okay, okay. ఇక్కడ కొంచెం కంజెస్టెడ్ ఉంది, ఇబ్బంది అవుతుంది. Okay, next toes heel up, down, heel up, down, heel up, down. Next వీలైతే ఒక 30 second slowly jump and toes. వీలైతే. Thank you, thank you. 3, 4, 5, 1, 2, 3, 4, 5, 6. Next full rotation. Okay, fine. Next hip rotation. Keep your hands on the hip. 3, opposite. 3, 2, 1. Next distance of the leg.
Slowly inhale, one time Omkar. Open the eyes. Slowly come back. Relax. Opposite leg, right leg fold. Hands before shoulders. Slowly lift the Namaskara Sthiti. All of you inhale. Omkar, all of you. Come back to relax slowly. Now, Virabhadrasana చేయబోతున్నాం. Come on. Take distance, all of you. Left leg back.
కుడికాలు నడవండి, మోకాలు. Both hands equal to shoulders, stretch. నమస్కార స్థితి. ఇన్హేల్, ఓంకార్. 5, 6, 7, 8. Okay, thank you.
ఒక ఆసనంతో లక్షల మంది జీవితాలను మార్చేస్తుంది. కాబట్టి ఆసనాలు ఆరోగ్యానికి శాసనాలు. తర్వాత మరొక ఆసనం,
రెండు మోకాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ పెంచండి మీ వీలైనంత. సో రెండు బటక్స్ మీ యొక్క మడమల పైన ఉండాలి. సో ఇప్పుడు కుడి చేతిని లేపండి. కుడి చేతిని లేపి మీ వెనక వైపు తీసుకెళ్ళండి. అదేవిధంగా ఎడమ చేతిని తీసుకొని క్రాస్ చేయండి. క్రాస్ చేసేసి వీలైనంత మీ యొక్క మోకాళ్ళను స్ట్రెచ్ చేయండి. సో కళ్ళు మూసుకొని గమనించండి. రెండు థైస్ మధ్య స్ట్రెచింగ్, లంగ్స్ ఎక్స్పాన్షన్. నెమ్మదిగా hands release one by one, one by one, and legs release one by one. Relax. Uttana Mandukasana ఇది. Thank you.
Olden days latest science నవ్వడం వల్ల 40 విధాల లాభమని అధ్యయనాల్లో తేలింది. కాబట్టి ఒక నిమిషము ఆస్వాదిస్తూ అనుభవిస్తూ అహంకారం వీడి 100% ఇన్వాల్వ్ అయి నవ్వుతే వెంటనే మన బాడీలో happy hormone, serotonin, dopamine, oxytocin, endorphin, melatonin అలాంటి హార్మోన్స్ రిలీజ్ అయ్యి మనకి stress hormone cortisol and adrenal తగ్గిపోయి మనకి హెల్త్ వస్తుంది. కాబట్టి ఒక నిమిషం హాయిగా కూర్చోండి, సంతృప్తిగా ఆస్వాదిస్తూ అనుభవిస్తూ అహంకారం వీడి చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తండి. Come on, start the laughing.
Okay, close your eyes. Laughing vibrations. Thank you. Next సెషన్లో భాగంగా ప్రాణాయామ సెషన్.
ఎడమ భాగం ఎడమ ముక్కు నుండి, కుడి భాగం మూసేసి ఎడమ నుండి తీయడం. Raise, slowly raise, relax. Opposite nostril, కుడివైపు కూడా నాడి శుద్ధి చేయండి. చంద్రనాడి, సూర్యనాడి. ఇప్పుడు బోత్ నాజల్, రెండు ముక్కుల ద్వారా భస్త్రికా చేస్తాం. రెండు ముక్కుల ద్వారా తీసుకోవడం, రెండు ముక్కుల ద్వారా తీయడం.
మరొకసారి కుడి ముఖరంధ్రం ద్వారా తీసుకోండి. ఏ ముఖరంధ్రం ద్వారా అయితే వదిలిరో అదే ముఖరంధ్రం ద్వారా మళ్ళీ ఒకసారి తీసుకోండి. నిదానంగా తీసుకోండి. ఛాతీ నిండా నింపండి. ఎంత నిదానంగా చేస్తే అంత మంచిది. అంత నిదానంగా చేయండి. తర్వాత మళ్ళీ కుడి ముఖరంధ్రాన్ని మూసి ఎడమ ముఖరంధ్రం ద్వారా చాలా నిదానంగా వదలాలి. చాలా చాలా నిదానంగా వదలాలి. ఇట్లా కంటిన్యూగా ఒక 5 నిమిషాలు చేయాలి. చాలాసేపు చేయడం వల్ల బీపీలు, షుగర్లు చాలా కంట్రోల్ అవుతాయి. దయచేసి గమనించండి. ఓకే.